జై Varahi Mata. Welcome to my channel Kalyan Sai talks. ఈరోజు మన వీడియోలో చెప్పేది ఏమిటంటే, మీ అరచేతిలో ఈ యొక్క మ్యాజికల్ నంబర్ని కనుక మీరు రోజు నిద్రించేటప్పుడు రాసి పడుకుంటూ ఉండండి. మీకు ధనము అనేది ఎలా వస్తుందో తెలియకుండా ధనము అనేది మీ చేతికి అంది మీరు గొప్ప గొప్ప అద్భుతాలు అనేవి చూడాలి మీ జీవితంలో అనుకున్నవారు తప్పకుండా రోజు కూడా ఈ మ్యాజికల్ నంబర్ని తప్పకుండా మీ అరచేతిలో రాసి చూడండి. మనము చాలా స్విచ్ వర్డ్స్ గురించి చెప్తూ ఉన్నాం, మ్యాజికల్ నంబర్స్ గురించి కూడా మన వీడియోల్లో మనం చెప్తూ ఉన్నామండి. చాలామందికి కూడా ఈ మ్యాజికల్ నంబర్స్ అండ్ ఈ స్విచ్ వర్డ్స్ వల్ల చాలామందికి మంచి మంచి ఫలితాలు అనేవి కలుగుతూ ఉన్నాయండి. స్విచ్ వర్డ్స్ అంటే మన ఎలాగ మంత్రాలు చదువుతామో అలాగే ఈ స్విచ్ వర్డ్స్ అండి. ఇంగ్లీష్ వాళ్ళు పూజలు అవి ఏమీ చేయలేరు కాబట్టి ఈ స్విచ్ వర్డ్స్ని వాళ్ళు చదువుతూ ఉంటారు. అలాగే న్యూమరాలజీకి ప్రకారము మన పేర్లు కూడా మనము న్యూమరాలజీ ప్రకారము మనము సంఖ్యాశాస్త్రం ప్రకారం మార్చుకుంటూ ఉంటాము. అలాగే నెంబర్స్ కూడా గొప్ప గొప్ప శక్తులు ఉంటాయనేది కూడా మనకు తెలుసండి. ఆ నెంబర్స్ ఉండటం వల్లనే మన జీవితంలో గొప్ప గొప్ప మార్పులు అనేవి కూడా కలుగుతాయని ప్రతి ఒక్కరూ కూడా విశ్వ విశ్వసించదగిన విషయము అండి. అందుకే చాలామంది ఇటువంటి రెమెడీలు కూడా చేస్తూ ఉంటారు. ఇక్కడ మీరు చేయవలసింది ఏమీ లేదండి. రోజు నిద్రించే ముందు ఈ మ్యాజికల్ నంబర్ని మీ ఎడమ చేతిలో బొటనవేలు కింద ఉండే స్థానాన్ని శుక్రస్థానము అని అంటారని మనందరికీ తెలిసిన విషయమే. ఒకవేళ తెలియని వాళ్ళు ఏమన్నా ఉంటే తెలుసుకోండి. ఈ ప్లేస్లో కనుక మనము ఎడమ చేతి బొటనవేలు క్రింద మనము ఈ ప్లేస్లో ఈ మ్యాజికల్ నంబర్ని రోజు కూడా నిద్రించే ముందు ఈ నంబర్ని రాసుకోవాలండి. రాసుకునే ముందు మీ ఇష్టదైవము ఎవరైనా సరే వాళ్ళకి మీరు మనస్ఫూర్తిగా నమస్కారము అనేది చేసుకొని మీరు దేని గురించి అయితే మీరు ప్రయత్నిస్తున్నారో అది సంకల్పంగా కూడా చెప్పుకోండి. తప్పకుండా మీ యొక్క కోరిక అనేది నెరవేరుతుంది. మనకి ఏ కోరిక నెరవేరాలన్నా కూడా డబ్బుతో ముడిపడి ఉంది. అంటే శుక్రుడు మనకి డబ్బునిస్తాడు కాబట్టి శుక్రస్థానం బాగా ఉండాలి. ఆ శుక్రస్థానం కోసమే మనము ఈ నంబర్ని ఎడమ చేతిలో మన యొక్క బొటనవేలు క్రిందకి, బొటనవేలు కొద్దిగా కిందకి మీరు అక్కడ ఈ నంబర్ని, ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపెట్టే ఈ నంబర్ టూ టూ టూ, ఈ టూ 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 అనే నంబర్ని మీరు రాయటం వల్ల తప్పకుండా మీకు శుక్రుడి యొక్క అనుగ్రహము అనేది కలుగుతుందండి. అంటే మనకి డబ్బు అందించాలి అంటే శుక్రుడి యొక్క అనుగ్రహం మనకి ఉండాలి. ఈ శుక్రుడి యొక్క అనుగ్రహము ఉంటే మీరు ఏ పనైనా కూడా చేయగలుగుతారు. అంటే ధనము అనేది చేతిలో ఉంటే మనకు కావాల్సింది ఏదైనా మనం చేయటానికి ఉంటుంది. తప్పకుండా ఇలాగ మీరు ఈ నంబర్ని మీ యొక్క ఎడమ చేతి బొటనవేలు కింద మీరు టూ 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 అనే నంబర్ రాయండి. ఈ మూడు నంబర్ని two plus two plus two ఈ మూడింటిని యాడ్ చేస్తే మీకు సిక్స్ అనేది వస్తుందండి. సిక్స్ అనేది శుక్రుడి యొక్క సంఖ్య. ఆ సంఖ్య మనకి బలోపేతం కావాలి అంటే ఈ విధంగా రాసుకోవటం వల్ల కూడా శుక్ర భగవానుడి యొక్క అనుగ్రహము అనేది మన జీవితంలో కలుగుతుంది. కాబట్టి తప్పకుండా మనకి అంటే డబ్బు అనేది మనకి ఏ రూపాన ఎటు నుంచైనా సరే రావటానికి కూడా కొన్ని మ్యాజికల్ మిరాకిల్స్ అనేవి మన జీవితంలో జరుగుతుంది. అందుకే ఈ మ్యాజికల్ నెంబర్ని రోజు మనం నిద్రించే ముందు రాసి పనుకోవటం వలన తప్పకుండా మిరాకిల్స్ అనేవి, అద్భుతాలు అనేవి ప్రతి ఒక్కరి జీవితంలో కూడా తప్పకుండా జరిగి తీరుతాయి అనడంలో సందేహము అనేది లేదండి. మీకు ఎటువంటి నమ్మకం లేకపోతే ఎవరు చేయొద్దు. నమ్మకం ఉన్నవారు తప్పకుండా మీరు ఈ విధంగా చేసి చూడండి. Within one week or two వీక్స్లో మీకు చక్కటి ఫలితాలు అనేవి తప్పకుండా మీకు కనిపిస్తాయండి. నా వీడియోస్ కనుక మీ అందరికీ నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel Kalyan Sai Talks. జై వారాహి మాత.